ఇన్ఫోసిస్లో జాబ్ చేస్తున్నాను.
ఏది కైలాసగిరి అంత ఎత్తు ఉంటుంది ఆ బిల్డింగా?
మ్మ్.
ఎంత వస్తుంది ఏంటి?
కటింగ్స్ తీసి చెప్పనా కలిపి చెప్పనా?
బా బార్లోనే కటింగ్ ఉందనుకున్నా ఇందులో కూడా ఉందా?
కలిపి చెప్పు.
One lakh seventy five thousand. తక్కువని ఫీల్ అవుతున్నారా? సరిపోకపోతే ఇంకో పెద్ద కంపెనీలో జాబ్ ట్రై చేస్తా. హ? రాజు సార్.
ఏ బుద్ధుందా నీకు? స్టూపిడ్.
ఐ లవ్ యూ అండి.
వాట్?
చూడండి, ఈ ప్రపంచంలో ఎవరు ఎవరినైనా ప్రేమించవచ్చు. ఐ లవ్ యూ అండి.
నీ పేరేంటి?
రాజు.
ఏం చేస్తుంటావు?
మాస్ బార్లో పాటలు పాడుతుంటానండి.
ఎంత ఇస్తారేంటి?
ఒక ఫిఫ్టీన్ థౌసండ్ టిప్స్ అవి ఇవి కలిపి సెవెంటీన్ ఎయిటీన్ వరకు వస్తాయండి.
నా శాలరీ ఎంతో తెలుసా? ఎయిటీ థౌజండ్. నీకు నాకు సెట్ అవుద్దా? వెళ్ళి పని చూసుకో.
నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్. అయినా నీకు నాకు సెట్ అవ్వదు.
అది కాదు రాజు సార్.
ఏయ్ పో పో.
ఈ స్పీడ్లో ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు చేరేది? ఇక్కడ ఎందుకు ఆపారండి? ఆఫీస్కి టైం అవుతుంటే.
ఉమ్, చూడు నీ ఉద్యోగం నీది నా వ్యాపారం నాది. ఒకడు సీటీ ఎత్తాడు కానీ ఫోన్ ఎత్తట్లేదు. ఆ షాప్ ఇక్కడెక్కడో ఉన్నట్టుంది వాసన వస్తుంది. ఉమ్, రిలాక్స్ అవ్వు, కూర్చో. అదే అదే ఫోన్ లేకపోయిందయ్యా.
బరువైతేనో రై తీరా.
నీకు బరువు అయితే నన్ను కరువులో నెట్టేస్తావా? తప్పు. డబ్బులు తీయమ్మా.
లేవు.
పోనీ ఎప్పుడు ఇస్తావో చెప్పవా?
ఇవ్వటాలే లేవని చెప్పింది.
ఉమ్, చూడది అవసరం తీరిపోయిందని అట్లా మాట్లాడడం మంచిది కాదు. డబ్బులు
ఇవ్వకపోతే
గొడవలైపోతాయి.
కొడతావా?
వద్ది అది.
వద్దంటే పో.
ఆ! ఏ! డబ్బులు తీరా.
హలో ఆ సార్ ఆ, బయలుదేరాను సార్ వచ్చేస్తున్నాను.
రాయ్ ఎటకారాలు కాదురా వ్యాపారంలో ఇలాంటివి వస్తాయనే పెరిగిన నా వయసు నమ్ముకోలే కన్న నా కొడుకుని నమ్ముకున్నాను రా. ఆడొచ్చాడంటే ఆడిస్తాడు ఆట.
ఆడెక్కడికొత్తే జరిగేది ఆట కాదు, ఆడి వేట. రమణ.
హలో
రాజు.
ఐదు నిమిషాల్లో వచ్చేస్తాను సార్.
నీకుందరా అదిగో వచ్చాడు రాజు.
నా?
ఈ కొండిగాడు చీటీ పాడేసుకుని డబ్బులు ఇవ్వట్లేదురా. అడిగితే రక్తం వచ్చినట్టు కొట్టాడు. ఎర్రగద్ది నా కొడుకుల్ని డబ్బుతో పాటు రాత్రి తగిన మందు కూడా కక్కాలి
అసలు నీకు బుద్ధుందా ఇలాంటి వాడితో చీటీ వేయిస్తావా నీకిలా కావాల్సిందే నువ్వు రామ్మా
ఆ? ఏయ్.
అదేంట్రా
రేయ్ ఆట ఆడతాడన్నా ఆడంగోళ్ళ వెళ్ళిపోతున్నాడేట్రా నీ బాబుని కొట్టినా పట్టించుకోవేట్రా ఆడు కాదా నీ అమ్మకు మొగుడు
రే వాడు అన్ని మాటలు అంటుంటే సిగ్గనిపించట్లా?
మీ ఆయనకుండాలి సిగ్గు నాకెందుకు?
ఆ? ఏయ్, ఏం మాట్లాడుతున్నాడు ఏడు? నేనేమో మొగాడు కన్నా అని గొప్పగా చెప్పుకుంటాను వీడేమో.
నన్ను కన్నా నువ్వు మగాడివేగా. నాకు అమ్మ కాకముందే ఇవి నీకు భార్య. నీకెందుకు రాట్ల పౌరుషం? అలా కొట్టలేవా? ఏ లేదా?
ఆ, ఏయ్.
ఉమ్, అదే ధైర్యం ఉంటే మీ ఆవిడ మీద వాళ్ళని చితకొట్టు.
ఏట్రా మీటింగ్లు పెట్టారు? మీటర్ పని చేస్తే మీటర్కి రండిరా.
ఉవ్వా! ఆడేమన్నాడో తెలుసా? చిచి, ఇన్న నాకే ఇంత అసహ్యంగా ఉంటే ఆ మాట పడ్డ నీకెలా ఉండాలి చచ్చిపోవాలనిపిట్లా మగాణ్ణి కన్నానని నువ్వు ఫీల్ అవడం కాదు నా తండ్రి మగాడేనా నాకు డౌట్ వస్తుంది. ఏంటి గెలవలేవా? దీనమ్మ గెలుపు తర్వాత ముందు ప్రయత్నం చేయి.